టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు ప్రభుత్వ హయాంలో హెచ్సిఎల్ తప్ప పేరున్న ఒక్క IT సంస్థ కూడా రాలేదు. హెచ్సిఎల్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవైలో ప్రారంభమైంది. వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాతే ఇన్ఫోసిస్ డెవలప్మెంట్ సెంటర్ ప్రారంభమైంది. విప్రో కూడా డెవలప్మెంట్ సెంటర్ను ప్రారంభిస్తోంది. అమెజాన్, బీఈఎల్, రాండ్సాండ్, టెక్నోటాస్, ఐజన్ సాఫ్ట్వేర్, టెక్బుల్, కాంప్లెక్స్ వంటి పలు సంస్థలు రాష్ట్రానికి వచ్చాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంకుర సంస్థలు మూడు రెట్లు పెరిగాయని కేంద్ర వాణిజ్య శాఖ సహాయ మంత్రి రాజ్యసభలో చెప్పిన విషయాన్ని గుర్తించాల్సి ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది నాటికి రాష్ట్రంలో నూట అరవై ఒక్క స్టార్టప్లు ఉండగా ఇప్పుడు ఐదు వందల ఎనభై ఆరుకు చేరుకున్నాయి. వాటిలో ఉద్యోగుల సంఖ్య పదిహేను వందల యాభై ఆరు నుంచి ఐదు వేల ఐదు వందల అరవై ఆరుకు పెరిగింది. వైఎస్ జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత దేశంలో ఎక్కడా లేని రీతిలో నాలుగో పారిశ్రామిక రంగం ఇండస్ట్రీ నాలుగుకు చెందిన సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీని కల్పతరువు పేరుతో విశాఖలో ఏర్పాటు చేశారు. అక్కడ పెద్ద ఎత్తున స్టార్టప్లు వస్తున్నాయి. నాస్కం సహాయంతో internet of things, artificial intelligence రంగాల స్టార్టప్ల కోసం సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీని ఏర్పాటు చేశారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఏ హబ్ ఏర్పాటు చేశారు. మెడ్టెక్ జోన్లో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీని ఏర్పాటు చేశారు. వైఎస్ జగన్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో కొత్తగా అరవై ఎనిమిది కంపెనీలు IT రంగంలో ఏర్పడ్డాయి. వీటి ద్వారా కొత్తగా నలభై ఏడు వేల తొమ్మిది వందల ఎనిమిది ఉద్యోగాలు వచ్చాయి. చంద్రబాబు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయే నాటికి IT ఉద్యోగుల సంఖ్య ఇరవై ఏడు వేల ఆరు వందల నలభై మూడు కాగా ఇప్పుడు డెబ్బై ఐదు వేల ఐదు వందల యాభై ఒక మందికి పెరిగింది. విశాఖలో కార్యకలాపాలు ప్రారంభించిన టెక్ మహీంద్రా విజయవాడకు విస్తరించింది. హెచ్సిఎల్ విజయవాడ నుంచి తిరుపతికి విస్తరించింది. విశాఖలో ఉన్న డబ్ల్యూఎస్ఎస్ పల్సస్ వంటి ముప్పైకి పైగా IT కంపెనీలు విస్తరణ చేపట్టాయి. రెండు వేల పన్నెండులో యాభై మందితో ప్రారంభమైన డబ్ల్యూఎస్ఎస్ గ్లోబల్ సర్వీసెస్ ఉద్యోగుల సంఖ్య మూడు వేల మూడు వందలకు దాటింది. వీరిలో రెండు వేల మంది ఉద్యోగులు గత రెండేళ్లలో చేరినట్లు ఆ సంస్థ సీఈఓ are Murugesh చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో నలభై మందితో ప్రారంభమైన తమ సంస్థలో ఉద్యోగుల సంఖ్య నాలుగు వేల రెండు వందలు దాటినట్లు పల్సస్ సీఈఓ గేదెల శ్రీనుబాబు చెప్పారు. రాష్ట్రంలో IT రంగం ప్రోత్సాహానికి రాష్ట్ర ప్రభుత్వం మూడు కాన్సెప్ట్ సిటీలను ఏర్పాటు చేస్తోంది. ప్రైవేట్ రంగంలో IT పార్కులను వైఎస్ జగన్ ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. ఇరవై ఒక వేల ఎనిమిది వందల నలభై నాలుగు కోట్ల రూపాయలతో ఆదాని డేటా సెంటర్, భారీ IT tower ఏర్పాటవుతున్నాయి. రహేజా గ్రూప్ ఇనార్బిట్ మాల్నే కాకుండా IT టవర్ను కూడా నిర్మిస్తోంది. ఏపీఏఐసిసి రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలతో మధురవాడలో పంతొమ్మిది ఎకరాల్లో ఐస్పేస్ పేరుతో IT టవర్ను నిర్మిస్తోంది. విశాఖలో జరిగిన గ్లోబల్ ఇన్వెస్టర్ సదస్సులో IT రంగానికి సంబంధించి అరవై ఎనిమిది ఎంఓయూలు కుదిరాయి. ఈ ఒప్పందాల ద్వారా ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఏడు కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయి. లక్ష పద్నాలుగు వేల రెండు వందల యాభై ఐదు మందికి ఉద్యోగాలు వస్తాయి.
విశాఖపట్నం కేంద్రంగా National Internet Exchange of India ద్వారా ఇంటర్నెట్ ఎక్స్చేంజ్ కార్యకలాపాలను ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నిక్సీ బృందం విశాఖను సందర్శించింది కూడా. ఇంటర్నెట్ ఎక్స్చేంజ్ ఏర్పాటైతే ఇతర రాష్ట్రాల నుంచి డేటాను కనుక్కోవాల్సిన అవసరం ఉండదు. దానివల్ల పలు కంపెనీలు రాష్ట్రంలో కార్యకలాపాలు సాగించడానికి వెసులుబాటు కలుగుతుంది. డిజిగ్నేటెడ్ టెక్నాలజీ పార్క్ రద్దు చేయడానికి కారణం ఉంది. ఈ పథకం ఓ పెద్ద కుంభకోణం. ఎటువంటి కంపెనీలు రాకపోయినా రియల్ ఎస్టేట్ సంస్థలకు ప్రయోజనం చేకూర్చే విధంగా పథకాన్ని రూపొందించారు. ఈ పథకం కింద నిర్మించిన భవనాల్లో కంపెనీలు రాకపోతే డెబ్బై శాతం అద్దెను, అది కూడా బిల్డర్ ఎంత నిర్ణయిస్తే అంత రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలి. అందుకే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ పథకాన్ని ప్రభుత్వం రద్దు చేసింది.